SP న్యూస్ కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా నిజాన్ని నిర్భయంగా అందిస్తూ సెన్సేషనల్ న్యూస్లు మీ అందరికీ అందించే SP న్యూస్ ఛానల్ ఈ నెల ఆరవ తేదీన సాయంకాలం జరగబోయే మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు శ్రీ కంబాల శ్రీనివాస్ కు ఇన్విటేషన్ కార్డు అందించిన SP న్యూస్ ఛానల్ అధినేతలు కొల్లిపోసి బాబు, సుజాత దంపతులు. ఈ సందర్భంగా ఇన్విటేషన్ స్వీకరించిన శ్రీ కంబాల శ్రీనివాస్ మాట్లాడారు. SP న్యూస్ ఛానల్ రెగ్యులర్ గా వారి కార్యక్రమాలు ఛానల్ ద్వారా అందిస్తున్నారని వారికి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజున మాకు ఈ మీడియాకు సంబంధించి మాకు మొదటి నుంచి ఎస్పీ న్యూస్ అయితే మాత్రం మొదటి నుంచి మాకు చిరకాల మిత్రులు వీళ్ళు. ఆ, ఎక్కువగా మా న్యూస్ అయితే కవర్ చేస్తూ ఉంటారు. చైర్మన్ గారు కొల్లి సుజాత గారు, కొల్లి సుజాత గారు, అలాగే పోసిబాబు గారు వచ్చారు. ఇది మరి చాలా సంతోషం. ఆరో తారీఖు నాడు శుక్రవారం మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. తప్పనిసరిగా వాళ్ళ యొక్క ప్రోగ్రామ్కి మేము అటెండ్ అవుతూ వాళ్ళకి మా శుభాభినందనలు తెలియజేసుకుంటాం. ఆ రోజున వచ్చి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you very much అండి. మాకు ప్రత్యేకించి వచ్చి.